పవన్ కళ్యాణ్ మంచిగా ఆడుతున్నాడు, నిజమే చెప్తున్నాడు, నిజాయితీగా ఉంటున్నాడు.
ఆ! ఓకే.
అమ్మ ఇటు చూడండి, కొంచెం గట్టి మాట్లాడండి.
ఆ!
ఫేవరెటిజం ఏం చూపించట్లే, మంచిగా ఆడుతున్నాడు, బాగున్నాడు, బిహేవియర్ బాగుంది.
ఆ! ఓకే. మరి పవన్ కళ్యాణ్ గెలుస్తాడా? కప్పు తనుజ గెలుస్తదా?
ఇద్దరిలోనే ఉంది, పవన్ కళ్యాణే గెలుస్తాడు అనుకుంటున్నా, తను చాలా సెకండ్ వస్తుంది.
ఆ! మరి ఇమాన్యుయల్ కూడా బాగా ఆడుతున్నాడను.
ఇమాన్యుల్ ఆడుతున్నాడు కానీ అక్కడక్కడ కొంచెం కన్నింగ్ ఉంది ఇమాన్యుల్.
ఆ!
తనుజ బాగా ఆడుతుంది, పవన్ కళ్యాణ్ ఆడుతున్నాడు ప్లస్ నిజాయితీగా ఉంటున్నాడు.
ఆ! ఓకే. ఆ! మొన్న ప- అదేంటి పవన్ కళ్యాణ్ ఇట్లా జరిగింది కదా, పవన్ పట్టుకున్నాడు కదా మేడం, అది ఎట్లా అనిపించింది?
మెడకే పట్టుకున్నారు.
వాళ్ళు కొంచెం మాట మాట పెరిగి అట్లా పట్టుకున్నాడు, కానీ తర్వాత సారీ చెప్పుకున్నారు కదా, వాళ్ళు కలిసే ఉన్నారు, మంచిగానే ఉన్నారు.
ఆ!
అది సారీ కూడా చెప్పాడు పవన్ కళ్యాణ్.
మొన్న కూడా చేజ్ కొట్టిడు కదా.
ఓకే.
చైర్ని ఆ రోజే కొట్టాడు, కానీ దాని గురించి ఆలోచించి బాధపడ్డాడు.
ఆ!
అది అట్లా సడన్ గా అయిపోయింది.
అంటే ఒక
అవును.
స్టేజ్ లో ఉండి ఆర్మీ అయి ఉండి ఎక్కడ అగ్రెసివ్ కావాలి, ఎక్కడ అగ్రెసివ్ కాకూడదు.
ఆర్మీ అయి ఉండి చేయొద్దు కానీ కొంచెం రీతు కన్నింగ్ చేసినట్టు ఆయనకు అనిపించి అట్లా నెట్టేశాడు.
ఆ! మరి సంజ
గెలిచే ఛాన్స్ ఎవరికుందమ్మా?
అమ్మా
గెలిచే ఛాన్స్ ఎవరికుంది?
పవన్ కళ్యాణే గెలుస్తాడు.
అంటే పవన్ కళ్యాణ్ ఈ మధ్యన అయిపోయాడు కదా, ఫస్ట్ నుంచి కూడా ఇమాన్యుయల్, రీతు వీళ్ళు.
ఇమాన్యుల్ ఫస్ట్ నుంచి లేడు, తనుజ ఉంది. ఈ ఈ వీక్ లోనే పవన్ కళ్యాణ్ హైప్ వచ్చింది.
ఓకే.
అంటే మరి ఈ వీక్ లో వచ్చాడు కదా, కరెక్టే అంటారా గెలిపివ్వడం, విన్ అవడం?
పిఆర్ కంటెంట్ అయినొచ్చా?
కొంచెం ఇన్నవడం అంటే ఆర్మీ మ్యాన్ అని ఒకటి ఉంది, ఆడుతున్నాడు కూడా నిజాయితీగానే, మంచిగానే ఉంది, గెలవచ్చు కానీ తనుజ గెలుస్తుందేమో అనుకుంటున్నాం.
మరి సంజన రీతుని మొన్న ఇట్లా అంటే కరెక్టేనా?
అలా అనడం తప్పే, అది ఎలాంటి విషయమైనా అలా అనడం తప్పు, తప్పే చెప్పిందామా.
ఆ! ఓకే.
దానికి సరిదిద్దుకుంటుంది అని అది కూడా నేను నేను చూసింది చెప్తున్నా అంటుంది అని అది కరెక్ట్ కాదు, ఒక ఆడపిల్లని అలా అనడం.
ఓకే. మన
అది
సుమన్ శెట్టి గారి గేమ్ ఎలా? సుమన్ శెట్టి
సుమన్ శెట్టి ఆ ఇటు అటు లేకుండా ఇట్లా మామూలుగా మధ్యలో ఉండి ఆడుతున్నాడు సుమన్ శెట్టి, అంతా ఏం లేదు గేమ్.
ఆ!
అంటే ఎందుకు ఆయన ఇన్ని రోజులు ఉండడానికి కారణం అటు గేమ్స్ లేవు, ఎంటర్టైన్మెంట్ లేదు.
అసలు ఎందుకు ఉంటుండో ఎంటర్టైన్మెంట్ లేదు, ఎట్లా ఉంటుండో మరి. ఆయన ఫస్ట్ ఫస్ట్ వీకే వెళ్ళిపోతారు అనుకున్నాం, కానీ ఇప్పుడు దాకా ఉన్నాడు ఆయన.
అవును, నాగార్జున గారి సపోర్ట్ ఏమైనా ఉందంటారా?
అలా ఏం ఉండకపోవచ్చు, ఎందుకు ఉంటుందండి నాగార్జున.
మరి నెక్స్ట్ వీక్ ఎవరు ఎలిమినేషన్ అవుతారు?
భరణి గారు
భరణి గారా అతి మంచితనం అయిపోతుందా లేకపోతే ఏం నడుస్తుందా? ఆయన వ్యక్తిగతంగా మంచోడే, మంచిగానే ఉన్నాడు.
అంటే రాము రాథోడ్ లాంటి పర్సన్ పంపించేసి భరణి లాంటి వ్యక్తిని పెట్టారంటే ఓకే.
రాము రాథోడే వెళ్ళిపోయాడు కదా, ఆయనే వెళ్ళిపోయాడు కదా, వద్దు అని చెప్పినా వెళ్ళిపోయాడు ఆయన.
మరి నెక్స్ట్ వీక్ ఎవరు ఎలిమినేషన్ అవుతారు?
ఈ ఈ week Next week
Next week.
తనుజాని పంపిస్తే బాగుంటది అంటారు. అంటే ఆమె ఏం మాడుతుంది, ఊరికే ఏడుస్తుంది, ఎమోషన్ సీరియల్ డ్రామా మొత్తం చేస్తా ఉంది.
తనుజన ఏం ఏడవట్లేదులేండి, ఏడుస్తుందంటే కొన్ని సిచ్యువేషన్ బట్టి ఏడిసిందామా.
ఆ, ఆమె చిన్నదానికల్లా ఏడుస్తానే ఉంది కదా.
చిన్నదాని అంటే కొంతమంది అలా ఉంటారు కదా ఇంట్లో, వాళ్ళు ముగ్గురు ఆడపిల్లలు, ఆడింది ప్రతి ఒక్క గేమ్ స్ట్రాంగ్ గా ఆడుతున్నావా.
ఇంకా ఇప్పుడు గేమ్ ఆడనీకి వచ్చి సింపతి కోసము, కానీ కెప్టెన్ ఒక్కదాని ఒక్కసారి అయింది అన్ని గేమ్స్ ఆడినా కదా.
కెప్టెన్ ప్రతిసారి టాస్క్ లో ప్రతిసారి వచ్చిందామా కానీ గెలవడం అయితే ఒకసారి గెలిచింది.
రావడం ఇంపార్టెంట్ కాదు కదా, కొంచెమన్నా చూపియాలి కదా ఆడుతుంది అని.
ఆడుతుందమ్మా, కంపల్సరీ ఆడుతుంది, తనుజ ఆడుతుంది.
దమ్ము శ్రీజ ఫేక్ ఎలిమినేషన్ అంటున్నారు, ఎంతవరకు కరెక్ట్?
కావచ్చు, దమ్ము శ్రీజ ఫేక్ ఎలిమినేషన్ అంటున్నారు.
తమ్ము సురేష్.
బయట తనుజాకి పిఆర్ ఉన్నారు, పిఆర్ తనుజా గురించి చెప్పిస్తుంది అంటుంది.
తనుజాదా పిఆర్ అందరికీ ఉన్నారండి, తనుజాకి ఏముంది?
కానీ గేమ్ ఆడితే ఓకే కదండి, గేమే లేదు ఏం లేదు అలా.
ఆడుతుంది తనుజ, ఆడుతుంది. మీరు సరి చూడలేదేమో, తనుజ ఆడుతుంది.
లేదు చూస్తున్నా చూస్తా. ఆమె ఒక ఏడ్చడము, సీరియల్ డ్రామా, ఆ ముద్దమంద సీరియల్ తెచ్చి దీన్ని లేచింది.
ఏడవడం మొత్తాన్ని ఆఫ్ చేసింది. ముద్ద మందారం చాలా లేట్ అయిందండి.
ఆంటీ గారు ఛాలెంజ్
చెప్పండి.
తను తను తనోజాను ఆర్మీ పవన్ బాండింగ్ ఎలా అనిపిస్తుంది మీకు?
చేయండి.
ఏం లేదండి, తనుజ అయితే రియల్ గా ఉంది. మనం చెప్పుకునే వాళ్ళు అట్లా చెప్పుకున్నాను. కొంచెం పవన్ కి ఉందేమో ఎఫెక్షన్ ఉంది కానీ తనుజాకి ఏం లేదు.
మరి లేనప్పుడు నిన్న కెప్టెన్ రేస్ లో నువ్వు గెలవకపోతే మీ అమ్మ అన్న బాధపడేది కానీ లే- లేకపోతే నేను ఊరుకున్నాను అన్నది.
కెమెరా చూడండి,
దాని మీద మీ-
ఏమన్నారు?
నిన్న లాస్ట్ ఫైనల్ వాళ్ళిద్దరు కెప్టెన్ రేస్ లో నువ్వు కంపల్సరీ గెలవాలి కదా అని అన్నది.
కెమెరా చూడండి.
ఒకళ్ళు ఒకరు సపోర్ట్ చేసుకోవడంలో తప్పు లేదు కదండి. వాళ్ళిద్దరు కొంచెం కలిసి ఉంటున్నారు కాబట్టి సపోర్ట్ చేస్తుంది. ఇప్పుడు హిమానియన్ సంజన అనుకుంటున్నారు కదా, ఇప్పుడు దివ్య ఆమె రీతును డిమాండ్ పవన్ అనుకుంటున్నారు, అలాగే వీళ్ళు చెప్పుకుంటున్నారు. కానీ తనుజ అయితే రియల్ గా మంచి మంచి మనసుతో ఉంది, ఆయనతోటి ఏం ఎఫెక్ట్ లేదు, మంచిగా ఉన్నారు, అంతా ఓకే.
టాప్ ఫైవ్ ఎవరు అంటారు?
టాప్ ఫైవ్ పవన్, రీతు, ఇమాన్యుయల్, తనుజ, పవన్ కళ్యాణ్.
తనుజ game బాగుంటుందని టాప్ ఫోర్
ఓకే, thank you అమ్మా, thank you అమ్మా.
ఆ?
చేసింది.
అన్న కొంచెం మాట్లాడి అన్న.
తనుజ గేమ్ బాగుంటుందని టాప్ ఫోర్ చేసింది తనుజని.
అర్థం కాదు.
తనోజ గేమ్ చాలా బాగుంటదని మీరే అన్నారు, ఆమెను తీసుకెళ్లి టాప్ ఫోర్ లో వేసారు అంటుండు మనోడు.
ఎట్లయినా ఎవరిష్టం వాళ్ళది కదా, ఎవరిని ఏం అనలేం కదా.
తనోజ మీకు ఎందుకని నచ్చిందమ్మా?
తనుజ నాకు అంత ఏం నచ్చలేదు కానీ అందులో
మీ పాప గారికి నచ్చలేదు అంటున్నారు, మీకు ఎందుకు నచ్చింది?
నిన్న నాగార్జున గారు ఏమన్నారు మరి? నిన్న ఎపిసోడ్ చూసారు కదా.
నిన్న చూడలేదండి నేను, ఊరొచ్చా హైదరాబాద్ వచ్చా, నిన్న చూడలేదు. నేను ప్రతిరోజు చూస్తా కానీ నిన్న చూడలేదు.
ఓకే అండి.
పవన్ కళ్యాణ్ గెలవాలనుకుంటున్నా, ఆర్మీ మ్యాన్ కాబట్టి.
Thank you అమ్మా, thank
Pawan కళ్యాణ్ గెలిస్తే ఏంటంటే మన తెలుగు అబ్బాయి ఒక
బిడ్డ అని సేమ్ పల్లవి ప్రశాంత్ అట్నే చేసేది. ఇప్పుడు జవాన్ బిడ్డ అంటే నెక్స్ట్ డాక్టర్ వస్తాడు, టీచర్ వస్తాడు, ఇంకా వాళ్ళ ప్రొఫెషన్ మానేస్తారా?
అలా అని కాదు, ప్రొఫెషన్ కాదు నాన్న, అది ఆయన కేసు పల్లవి ప్రశాంత్ కేసింది కూడా న్యాయమే ఉంది, జవాన్ కేయడం కూడా న్యాయం ఉంది. డాక్టర్కి వేస్తారా ఏరా అది మన ఇష్టం అని పల్లవి ప్రశాంత్ కేసారు రైతు బిడ్డ అని, అది మంచిదే.
ఇప్పుడు అదే ఇంకా మళ్ళీ ఇప్పుడు జవాన్ బిడ్డ వచ్చిండు. రేపు
జవాన్ అంటే ఆయన నిజంగా జవాన్ కదా,
you.
Last time కూడా ఆయన తీయలే కదా అండి.
రియలే, ఇది కూడా రియలే.
లాస్ట్ టైం ఆయన కప్పు కొట్టిండు మొత్తం
జవాన్ ఒకటి, జవాను ఆయన ఫ్యామిలీ బాండింగ్ లేక ఆయన కొంచెం స్ట్రగుల్స్ అవుతున్నాడు, ఆయనకి వేయొచ్చు, జెన్యున్ గా ఉన్నాడు.
లాస్ట్ కి తనుజ విన్నర్ అంటారా ఆంటీ?
తనుజ
ఆ.
ఆమె.
పవన్ కళ్యాణ్ ఇన్నారు.